దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. మనలను దేవుడు పిలుస్తూ ఉన్నాడు. దేనికి? ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోండి ప్రియులారా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రకటన పంతొమ్మిది తొమ్మిదో వచనం చూడండి ఒకసారి. ప్రకటన పంతొమ్మిది అధ్యాయము తొమ్మిదో వచనం.
మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను,
మరియు అతడు నాతో ఇలాగ చెప్పెను, గొర్రెపిల్ల
గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు
పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయము.
ధన్యులని రాయుము.
హల్లెలూయా, ప్రైజ్ the lord. గొర్రెపిల్ల ఎవరండి? గొర్రెపిల్ల ఎవరండి చెప్పండి? గొర్రెపిల్ల ఎవరు? ఎవరో తెలీదా? మాట్లాడండి. గొర్రెపిల్ల యేసు ప్రభువారే. గొర్రెపిల్ల వివాహ విందుకు పిలువబడిన వారు ధన్యులు. వివాహ విందు, పరలోక వివాహం వేరు, భూలోక వివాహాలు వేరు. రెండు రకాలైన వివాహాలు ఏంటవి? పరలోక వివాహం ఒకటి, రెండవది భూలోక వివాహం ఒకటి. భూలోక వివాహాలేమో స్త్రీ పురుషులకు సంబంధించిన వివాహం అది. పరలోక వివాహం ఏమో దేవునికి ప్రతి మనిషికి జరిగే వివాహం అది. ఆ వివాహం ఏంటో ఈరోజు తెలుసుకుందాం. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. మరి భూలోకంలో జరిగే వివాహం మనకు తెలియాలిగా. అన్నిటికంటే ఘనమైనది వివాహం అని చెప్పుకుంటాం. ఆ ఘనమైంది అని చెప్పింది ఈ లోక వివాహం గురించి కాదు, పరలోక వివాహం గురించే చెప్పింది పే పౌలు గారు. ఈ లోక వివాహాలు అందరూ చేసుకుంటారు, ప్రతి ఒక్కరు చేసుకుంటాడు. కానీ పరలోక వివాహానికి పిలువబడేది కొందరు మాత్రమే. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ లోక వివాహం కోసం ఎంతోమంది హడావుడి పడుతూ ఉంటారు. అమ్మో మా అబ్బాయి పెళ్ళి, మా అమ్మాయి పెళ్ళి అని. దానికి ఎంతో ఆహారం, ఎంతోమందిని పిలుస్తాం. విందులు వివాహానికి, వివాహ విందుకు ఎంతమందిని పిలుస్తామండి? ముందు ఎవరిని పిలుస్తాం భూలోకంలో వివాహానికి? ఎవరిని పిలుస్తాం చెప్పండి? మీ పిల్లవాళ్ళ పెళ్ళి, పిల్లవాడు పిల్ల పెళ్ళి అవుతుంది అనుకోండి, ముందు ఎవరిని పిలుస్తాం? ముందండి మనకంటే గొప్ప వాళ్ళని పిలుస్తాం, తర్వాత మన చుట్టాలను పిలుస్తాం. అట్లాగే గొప్ప గొప్ప వాళ్ళని పిలిపించి వాళ్ళకి విందు భోజనం వారికి ఏర్పాటు చేస్తాం. అవునా కదా చెప్పండి? అవునా అండి? నిజం చెప్పండి. అవునా వాళ్ళ చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. మరి విందు కోసం ఎటువంటి భోజనాలు ఏర్పాటు చేస్తారు? మంచి శ్రేష్టమైంది, మంచి రుచికరమైన భోజనాలు తయారు చేస్తాం. అవునా అండి? ఎందుకంటే అందరినీ మెప్పించాలని. మరి విందు దగ్గరికి వచ్చింది, విందుకు అందరిని కూడా పిలిచాం. మనం అనుకున్న వాళ్ళని, మనకి ఇష్టమైన వాళ్ళని అందరిని కూడా పిలిచాం. ఆ సమయం దగ్గరికి వచ్చింది, పిలుచుకురామని ఒకళ్ళు పంపించాం. అవునా అండి? పంపిస్తామా? పంపించాం. ఏదో కార్డులో బోర్డులో వేస్తాం. మరి ఒకడేమో బైబిల్లో చెప్పిన ప్రకారం నేను పొలాన్ని కొన్నాను, దాన్ని పరిశీలించడానికి వెళ్ళాలి అంటాడు ఒకడు. రెండో వాడేమో ఐదు జట్ల ఎడ్లను కొన్నాను, వాటిని చూడాలి అని అని ఒకడు అంటాడు. మరొకడు నేను భూలోకంలో పెళ్లి చేసుకున్నాను, నేను రాలేను అన్నాడు. అనేక వంకలు చెప్తారు. దేవుడు చెప్పే విందుకు, దేవుడు పిలిచిన విందుకు హాజరవటానికి ప్రియులారా దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే ఈ లోకంలో కూడా మనము దేవుని దగ్గర రావటానికి, ప్రభు దగ్గర రావటానికి, యేసు దగ్గర రావటానికి ఎన్నో వంకలు చెప్తూ ఉంటాం. చెప్పండి, వంకలు అనేకాలు. కాసి కూసి వంకలు కాదు, మెలితే వంకలు, కదిలితే వంకలు. అది దేవుని దగ్గర రమ్మంటేనే వంకలు, ఇంకా దేనికి ఉండవు. పెళ్ళిళ్ళకు పరిగెత్తమని పరిగెత్తారు, డబ్బులు లేకపోయినా అప్పో ఒప్పో చేసుకుని పరిగెత్తారు. వేసుకోవడానికి మెల్ల ఏం లేకపోయినా ఆని ఈని అప్పడిగి ఎవరినో పక్క వాళ్ళని అప్పడిగి ఆ దండలు వేసుకు బయలుదేరుతాం. ఎందుకు టిప్ టాప్ కనపడాలిగా. కానీ దేవుని సన్నిధి కంటేనే అందరికీ కూడా మరి వెనకం చేస్తారు. అది కాదు, మళ్ళీ భూలోకములో విందు పిలవడానికి వచ్చినప్పుడు అన్ని వంకలు చెప్పారు సిద్ధమైనప్పుడు. మరి అట్లాగే ప్రియులారా, మత్తయి ఇరవై రెండు ఎనిమిదో వచనంలో, అప్పుడు అతడు పెళ్లి విందు సిద్ధంగా ఉన్నది కానీ పిలువబడిన వారు పాత్రులు car. Hallelujah, praise the lord. ఎవరు రాలేదండి మీ పెళ్లి విందుకి. చక్కగా భోజనాలు చేశారు, బ్రహ్మాండంగా చేశారు, మంచి రుచికరమైన భోజనాలు ఏర్పాటు చేశారు, ఎంతో ఖర్చుపడి. కానీ పిలిచిన వాళ్ళు ఎవరు రాలా, పిలిచిన వారు ఎవరు రాలా. అప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? అప్పుడు మీరు ఏం చేస్తారు? భోజనాన్ని వ్యర్థంగా పారేస్తారా? భోజనాన్ని వ్యర్థంగా పారేస్తారా? ఏమండి చెప్పండి, వ్యర్థంగా పారేస్తారా? పారేస్తారా వాళ్ళ చేతులు పైకెత్తండి. పారేయమన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. మరి ఏం చేస్తారు? మరి ఏదో ఒకటి చేయాలిగా, భోజనం అయిపోవాలిగా. అంత ఖర్చుపడి మనం తయారు చేసామే భోజనాన్ని, అది వ్యర్థమైపోతుంది. మరి ఏదో ఒకటి చేయాలిగా మనం. అందుకని ఎవరో ఒకరిని అంతకుముందు పిలవని వాళ్ళని కూడా పిలుస్తాం. అందుకే ఇక్కడ పిలువబడిన వారు పాత్రులు కారు అన్నది. ఇప్పుడు ఎవరో ఒకరు పిలుస్తాం. ఇదివరకు ఏమో పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు పిలిచారు, ఇప్పుడేమో నీ ఇంటి పక్క వాళ్ళని, ఇంటి ముందు వాళ్ళని, ఏమి లేని వాళ్ళని, అడుక్కునే వాళ్ళని, వాళ్ళందరూ కూడా ఏమి లేని వాళ్ళని పిలుస్తాం ఇప్పుడు. ఎందుకంటే వ్యర్థమైపోతుందిగా. అవునా అండి? వాళ్ళకి పెట్టేస్తాం. అట్లాగే ప్రియులారా, అదే ఇక్కడ చెప్తున్నారు, ఒకసారి చదవండి, మీకు కూడా అర్థమవుద్ది. మత్తయి ఇరవై రెండు అధ్యాయం తొమ్మిది పది వచనాలు. కనుక రాజమార్గంలో పోయి మీకు కనపడే వారందరినీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పాను.
రాజమార్గములకు పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పాను. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారిని మంచివారిని తమకు కనపడిన వారిని
ఆ దాసులు రాజమార్గంలో పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తాము కనపడిన వారందరినీ కూడా పోగు చేసిరి.
కనుక
కనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లి శాల నిండెను.
విందుకు వచ్చిన వారితో
హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారండి, అందరినీ పిలిచారు. అట్లాగే ప్రియులారా, దేవుడు పిలుస్తూ ఉన్నారు. అనేక మందిని దేవుడు పిలిచారు దేవుని రాజ్యంలో విందు ఆరగించడానికి.
భూలోకంలో కూడా విందు ఇవ్వటానికి, భూలోకంలో ఇచ్చే విందు, దేవుడిచ్చే విందు శరీర సంబంధించింది కాదు, ఆత్మ సంబంధించిన విందు ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. మరి ఆ పెండ్లిశాల అంతా కూడా నిండిపోయింది. అందరినీ పిలిచి అందరినీ పిలిచేవరకు ఆ పెండ్లిశాల అంతా కూడా నిండిపోయింది. నిండిపోయిందా? చదువుకున్నావా? దానిలో ఒకడు కనపడుతున్నాడు మచ్చుతునకలాగా. అందరూనేమో తెల్లటి వస్త్రాలు మంచి దుస్తులు వేసుకొని, మరి పెళ్ళికి వస్తున్నామంటే మంచి దుస్తులు వేసుకుంటాం కదండి, వేసుకుంటామా? ఏమ్మా వేసుకుంటామా? అమ్మ టిప్ టాప్కి వెళ్తాంగా, చెప్పరే ఆ మాట. వెళ్ళేటప్పుడు లేదు, చెప్పటానికి వచ్చింది మీకు. వెళ్తారుగా టిప్ టాప్గా? ఏమండి వెళ్ళరా? ఏమ్మా వెళ్తారా? రైట్, బాగుంది. మరి చెప్పరే ఆ మాట, టిప్ టాప్కి వెళ్తాం. కానీ పెళ్లిశాల విందంతా కూడా టిప్ టాప్గా వచ్చిన వాళ్ళే, మంచి బట్టలు వేసుకుని తెల్ల బట్టలు వేసుకుని అందరూ వచ్చిన వాళ్ళే. ఒకడు మాత్రం దానిలో మాసిపోయిన బట్టలు వేసుకొచ్చాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏం వేసుకొచ్చారండి? మాసిపోయిన బట్టలు. మాసిపోయిన బట్టలు వేసుకొచ్చిన వాడితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏందమ్మా నువ్వు లే, నువ్వేంది ఎట్లా వచ్చావు? నేను పిలిచాను కదా నిన్ను పెండ్లి విందుకు, దేవుడు పిలిచే విందుకు ఎట్లా రావాలో నీకు తెలీదా అని నువ్వు రా అక్కడి నుంచి, నువ్వు ఉండే స్థలం ఇది కాదు, నీకు వేరే స్థలం ఉంది అని దేవుడు బయటికి రమ్మన్నాడు. భూలోకంలో విందు అయితేనేమో మంచి ఆహారం వండి పెడతాము, దేవుడిచ్చే విందు ఏంటి ప్రియులారా? ఇక్కడ దేవుడిచ్చే విందు ఏంటండి? తెల్ల బట్టలు వేసుకొచ్చిన వాళ్ళు, మంచి బట్టలు వేసుకొచ్చిన వాళ్ళు దేవుడిచ్చే విందును భుజించారు. వాళ్ళు ఒకడు మాత్రం భుజించరా, వాడిని తీసి పక్కన పెట్టారు. దేవుడిచ్చే విందు ఏంటి ఇక్కడ? నీతి, సమాధానం, పరిశుద్ధాత్మయందలి ఆనందము. హల్లెలూయా, ప్రైజ్ The Lord. ఈ తెల్ల బట్టలు వేసుకొచ్చిన వాళ్ళు, మంచి బట్టలు వేసుకొచ్చిన వాళ్ళు అందరూ కూడా నీతిగా జీవించిన వాళ్ళే. దేవుని పిలుపు విని, దేవుని పిలుపు విని సమాధానంగా జీవించిన వాళ్ళే, దేవునితో సమాధానంగా ఉన్న వాళ్ళే. తర్వాత వీళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మ ఎందరి ఆనందం పొందుతూ జీవిస్తూ ఉన్న వాళ్ళే ప్రియులారా. విందుకు వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రభువా వచ్చిన వారు ప్రియులారా. ఒక్కడు మాత్రం నీతి లేకుండా వచ్చాడు, సమాధానం లేకుండా వచ్చాడు, పరిశుద్ధాత్మ అందరి ఆనందం లేకుండా వచ్చాడు ప్రియులారా. వాడిని దేవుడు బయటకు నెట్టేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ప్రియులారా, దేవుడిచ్చే విందు ఈ భూలోకంలోనేమో రుచి చూడాలి, నీతిని రుచి చూడాలి, సమాధానం రుచి చూడాలి, పరిశుద్ధాత్మ అందరి ఆనందాన్ని రుచి చూడాలి. అప్పుడు మనకు ఆయన మనకు ఏదైనా సరే దేవుడు మనకి ఇస్తానన్న వాగ్దానం ప్రకారము వారి వారి పరిమాణములను బట్టి, వారి వారి విశ్వాస పరిమాణం బట్టి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియారా. దేవునికి స్తోత్రం. అదే విందు ఏంటో ఒకసారి అది కూడా చదివి వినిపిస్తా మీకు. రోమ పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనము. అదే ఇప్పుడు చెప్పుకున్నది, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందరి ఆనందమై ఉన్నది.
పరిశుద్ధాత్మ ఆనందమునై
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
చూసారండి, భూలోకంలో జరిగే విందులు వినోదాలు వేరు, దేవుడు ఇస్తానన్న విందులు వినోదాలు వేరు. దేవుడు ఇస్తానన్న విందులు వినోదాలు ఏంటంటే నీతి అనే భాగ్యము, సమాధానం అనే భాగ్యము, పరిశుద్ధాత్మ ఆనందం అనే భాగ్యం ప్రియులారా. దేవునికి స్తోత్రం. అది కలిగిన వాళ్ళు, నీతి కలిగిన వాళ్ళు, సమాధానం కలిగిన వాళ్ళు, పరిశుద్ధాత్మ ఆనందం కలిగిన వాళ్ళు దేవుని యొక్క గొర్రె పిల్ల విందుకు పిలువబడతారు ప్రియులారా. వారే ధన్యులు ఈ లోకములో. ఈ లోకంలో ఎవరో ధన్యులు అంటే ప్రియులారా, గొర్రె పిల్ల అందరూ విందుకు పిలువబడిన వారే ధన్యులు ఈ లోకంలో. అటువంటి విందు ఈ లోకంలో గొప్ప చదువు చదవక్కర్లా, గొప్ప ఉద్యోగాలు చేయక్కర్లా, గొప్ప అంతస్తులు ఉండక్కర్లా, గొప్ప ధనం ఉండక్కర్లా, గొప్ప అధికారాలు ఉండక్కర్లా, గొప్ప ధనం ఉండక్కర్లా. నువ్వు ఎటువంటి ఎటువంటి వాడివైనా, ఏ విధమైన వాడివైనా నీతిగా జీవించడం నువ్వు మొదలు పెడితే, సమాధానకరమైన జీవితం జీవిస్తే, జీవించడం మొదలు పెడితే, పరిశుద్ధాత్మతో ఆనందం పడిపోవడం మనం జీవిస్తూ మొదలు పెడితే, అప్పుడు దేవుడు పిలిచే విందుకు మనము సిద్ధపడినట్టు ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మళ్ళీ సిద్ధపాటు ఉందా? సిద్ధపాటు ఉందా? వాళ్ళ చేతుల పైకి ఎత్తండి. Hallelujah, hallelujah, praise the lord. బైబిల్లో భక్తులు అందరూ కూడా ఇటువంటి సిద్ధపాటు కలిగిన వాళ్ళే. ఆ సిద్ధపాటు కోసమే దేవుడు అబ్రహాంను పిలిచాడు. ఆ సిద్ధపాటు కోసమే దేవుడు మోషే మోషేని పిలిచాడు. భక్తులందరినీ కూడా పిలిచింది అందుకేనండి. పేతుర్ని, యోహాన్ని, మొత్తం అందరి భక్తుల్ని పిలిచింది దేవుడు సిద్ధపాటు కోసమే. దేనికి సిద్ధపాటు? నీతి జీవితం కోసం సిద్ధపాటు, సమాధానకరమైన జీవితం కోసం సిద్ధపాటు, పరిశుద్ధాత్మ యందలి ఆనందం పొందడం కోసం సిద్ధపాటు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అంతే, ఇంకా రెండోది లేదు. అర్థమవుతుందా చెప్పేది? అర్థమవుతుందమ్మా? భాష అర్థమవుతుందా? భాష నేను తెలుగులో మాట్లాడుతున్నా, తెలుగులోనే మాట్లాడుతున్నాను. నాకు ఒకటి తెలుగే ఒకటి వచ్చు ధారాళంగా. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి పిల్లరా, మనము దేవుని విందుకు సిద్ధపడాలి అంటే దేవుని పిలుపుకు పిలుస్తున్నాడు, కానీ మనకు సిద్ధపాటు ఉండాలి. సిద్ధపాటు కోసమే దేవుడు మనం పిలిచేది. దేవుని రాజ్యం సమీపించినది, మీరు మారు మనసు పొందుడని అన్నది ఎందుకంటే దేవుడు పిల్లరా మన సిద్ధపాటు కోసమే. దేంతో సిద్ధపడాలి? దేంతో సిద్ధపడాలి? నీతి జీవితం కోసం సిద్ధపడాలి.
సమాధాన జీవితం కోసం సిద్ధపడాలి. పరిశుద్ధాత్మ ఆనందం కోసం సిద్ధపడాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. నేను పరిశుద్ధాత్మ ఆనందం కోసం సిద్ధపడుతూ ఉంటా పిల్లారా, ఆనందపడుతూ ఉంటాను పిల్లారా. దేవునికి స్తోత్రం. నేను ఎప్పుడు కూడా సంఘాల్లో తిరిగినప్పుడు దేవుడు అద్భుతాలు చేసేవాడు. అద్భుతం చేశారంటే దేవుడు ఉన్నాడు అక్కడ. దేవుడే చేసేది, మనం కాదు. అర్థమైందా? అద్భుతాలు చేసేది ఎవరండి? దేవుడే, మనం కాదు. ఆ అద్భుతం చేసినప్పుడల్లా కూడా నేను ఎంతో సంతోష సంతోషిస్తా. అబ్బా యేసే ఉన్నాడమ్మా, ఇక్కడే నా దగ్గరే ఉన్నాడు అనుకుంటాను ప్రియులారా. నా జీవితం అంతా ఆయన శక్తిని చూసి ఆనందపడతామే జరిగిపోయింది ప్రియులారా ఇన్ని సంవత్సరాలు కూడా. కాబట్టి ప్రియులారా, అటువంటి పరిశుద్ధాత్మ అందరి ఆనందం చేత మన జీవితం గడిచిపోవాలి. లేకపోతే ఈ లోకంలో ఎంత గొప్పగా జీవించినా అదంతా వ్యర్థమైన జీవితం కింద వస్తుంది ప్రియులారా. ఎంత గొప్పగా శ్రేష్టంగా జీవించిన ఈ లోకంలో, ఎంత గొప్పవాడువైనా ఈ లోకంలో, ఎంత అధికారమైనా ఈ లోకంలో, ఈ లోకంలో అంత వ్యర్థమైపోతుంది. ఈ లోకంలో ఏ అధికారంలో ఉన్నాడు, రాజ్యాలను ఏలుతూ ఉన్నారు, దేవుని రాజ్యానికి వెళ్తారా? అక్కడ ఉండదు ఈ అధికారం. నీకు వంద ఎకరాల పొలం ఉంది, ఈ వంద ఎకరాలు నీతో అక్కడికి వస్తుందా? ఏమ్మా వస్తా వస్తా? కొన్ని కోట్ల ధనం ఉంది, ఆ ధనం నీతో వస్తా? మనతో వచ్చేదేంటి ఇక్కడ? నీతి జీవితమే మనతో వస్తుంది దేవుని దగ్గరకు ప్రియులారా. సమాధానకరమైన జీవితమే దేవుని దగ్గరకు వస్తుంది ప్రియులారా. పరిశుద్ధాత్మ ఆనందమే అదే పరలోక రాజ్యానికి వస్తుంది దేవుని దగ్గరకు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఎన్ని కావాలి కదా, ఎన్ని ఎట్లా వస్తాయా అని అడగచ్చు మీరు. ఇవన్నీ కూడా ఎట్లా వస్తాయని అడగచ్చు. మనకు ఆశ ఉండాలి కదా. ఆశ ఏమంటే ఆశ?
మనం ఈ లోకంలో అనేక వస్తువుల మీద ఆశ ఉంటుంది, అనేక సంపదల మీద ఆశ ఉంటుంది, ఈ లోక అధికారాల మీద ఆశ ఉంటుంది, ఈ లోక గొప్ప ధనము మీద ఆశ ఉంటుంది. కానీ నీతిగా జీవించాలనే ఆశ ఉన్నప్పుడు అది మనకు సొంతం అవుతుంది పిల్లారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆశ ఉండాలి, నీతిగా జీవించాలి. నేను నీతి అంటే మనం చెప్పుకున్నాం, ఏం చెప్పుకున్నాం చెప్పండి? దేవుని మాట వినుటయే నీతి. దేవుని మాట వినుటయే నీతి. నీతిగా జీవించాలి అనే ఆలోచన మనకు ఉండాలి. ఆలోచన ముఖ్యమండి మనకి. ఆలోచన ఇప్పుడు ఆలయానికి వస్తున్నారు మీరు, బాగానే ఉంది, శభాష్. ముందు మీలో ఏం ఆలోచన వస్తుంది? ఆలయానికి వెళ్ళాలి అన్న ఆలోచన ఉంటేనే మీరు వస్తారు. అవునా? అవునా? లేకపోతే రారు కదా. ఇవాళ ఆల ఇవాళ చర్చి ఎందుకులే, మనం ఎక్కడికో పని ఉంది, మేము పనికి పోదాం అని నీకు ఆలోచన ఉందనుకోండి, ఆ పనికి పోతాం. ఏం పోతామండి? ఆ పోతాం అక్కడికి. నీ ఆలోచనే, నీ శరీరాన్ని నడిపించేది నీ ఆలోచనే. శరీరాన్ని నడిపించేది నీ ఆలోచనే. లేదు ఇవాళ మంచి పెళ్ళి ఉంది అక్కడ, ఆదివారం రోజు ప్రార్థన రోజు, పెళ్ళికి వెళ్ళాలి అని టిప్ టాప్ తయారవుతాం, నగలు గిగలు వేసుకుంటాం, పౌడర్ రాసుకుంటాం, పోతాం పెళ్ళికి. ఆలోచన దానికి కారణం. నీలో నీతిగా జీవించాలని ఆలోచన ఉంటే నువ్వు ఆలయానికి వస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. మన ఆలోచన పిల్లారా, మనల్ని బాగు చేయాలన్నా, మనల్ని చెడగొట్టాలన్నా మన ఆలోచనే ముఖ్య కారణం. మన ఆలోచన సరిగా ఉంటే మన జీవితం కూడా సరిగానే ఉంటుంది. మన ఆలోచన సరిగా లేకపోతే మన జీవితం కూడా సరిగా ఉండదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా అందరూ అనేక మంది చెడిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
కాబట్టి ఆలోచన ముఖ్యం మనకి, మనం బాగుపడాలంటే. మరి ఆలోచన మన మనసుకు మన వల్ల కాదు. ఏమండి, మన వల్ల వద్దా? కాదుగా. అదే దేవుని ఆత్మ మనం కోరుకోవాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని ఆత్మను మనం ఎప్పుడైతే కోరుకుంటామో మన ఆలోచనలన్నీ కూడా సక్రమంగానే ఉంటాయి. Hallelujah, praise the Lord. Hallelujah, hallelujah, praise the Lord. ఇప్పుడు మనకి తెలివి, బలం, ఒంట్లో శక్తి ఉన్నంతకాలం మనకి ఏం తోయదు, అసలు ఏమి ఆగం. దేవుని వాక్యానికి మరలం, ఎందుకంటే శక్తి ఉందిగా, బలం ఉందిగా, తెలివి ఉందిగా, ఎన్నింటి బట్టి ఏదేదో చేస్తాం. నువ్వు దేవుని యందు వాడబడాలంటే, నువ్వు మంచి మార్గంలో జీవించాలంటే, శ్రేష్టమైన మార్గంలో జీవించాలంటే నీ ఆలోచన ముఖ్యం. నీ ఆలోచనకి దేవుని పరిశుద్ధాత్మ నీకు తోడై ఉంటే నీ ఆలోచనలన్నీ కూడా బాగానే ఉంటాయి, లేకపోతే బాగుండవు. చూడండి, ఎవరైనా ఎవరినైనా మీరు కనిపెట్టండి, ఇళ్ళ దగ్గర కానీ ఎక్కడన్నా కానీ. ఒకడు ఏం చేస్తూ ఉంటాడు చూడండి, వాడు ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాడు. ఆలోచన బట్టేగా, ఆలోచన బట్టే కదండి. ఆలోచన సరిగా ఉంటే వాడు చక్కగానే ఉంటాడు. కాబట్టి మనకు ఆలోచన ముఖ్యం. మనకు ఎటువంటి ఆలోచన కావాలి? దేవుని రాజ్యంలో విందు స్వీకరించాలంటే దేవుని పిలుపుకు తగినట్లుగా ఉండాలి. దేవుని పిలుపుకు తగినట్లుగా అంటే ఎట్లా ఉండాలి? ఎట్లా ఉండాలి? నీతిగా జీవించాలనే ఆలోచన మనకు ఉండాలి. సమాధానకరమైన జీవితం జీవించాలని మనకు ఉండాలి. తర్వాత పరిశుద్ధాత్మతో ఆనందం పొందాలని మనకు ఉండాలి. అటువంటి ఆలోచన కలిగి ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజున నీకు ఈ మూడు ఇస్తాడండి. అర్థమైందా? అదే జీవితం అంటే ఏమీ లేదు. జీవితం అంటే ఏమీ లేదు. నీతి, పరిశుద్ధ నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందంతో ఈ మూడిట్లోనే ఉంది జీవితం అంటే.
జీవితం మర్మం ఇది. అప్పుడు దేవుడు పిలుస్తారు. పిలిచినప్పుడు తగిన ఫలాన్ని మనం పొందగలం. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రార్థించుకుందాం. ప్రభు, మీ పాదాలు కొందరములు స్తోత్రములు. పరిశుద్ధుడా మీ కొందరములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభ. పరమోజుడా మీ కొందరములు, పరమోజుడా మీకు స్తోత్రం ప్రభ. అయ్యా తండ్రి యేసునాయనా, కూడుకొని వచ్చిన బిడ్డలందరూ మీ పాదాలను పుట్టినా ప్రభ. అయా తండ్రి, మీ పిలుపుకు తగినట్టుగా ప్రభ నీతిని, సమాధానము, పరిశుద్ధాత్మ అందరి ఆనందం వచ్చేలాగా మీ కృపను దయచేయమని ఈ యొక్క ప్రార్థన యేసు ప్రభు దీవెన బ్రతులు ఆడుకొని అడుగుచున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నామానికే చెందునుగాక. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord.